కొట్టిన మనసును కొల్లగొట్టినాడు. వాళ్ళు చూడరట్న 12వ తారీఖు నాడు సినిమా వస్తే చూడొద్దని చెప్పు. ఎవరికైతే ఎవరైతే లైవ్ పెట్టి వాయించేస్తున్నారో వాళ్ళకి చెప్పు, 12వ తారీఖు నాడు హరిహర వీరమల్లు వస్తే చూడొద్దని చెప్పేసి.
ఆ! ఆ! ఆ!
ఫ్యాన్స్ ఉన్నాం కదా, మేము సక్సెస్ చేసేసుకుంటాం, మాకు సరిపోతుంది సినిమా.
ఆ! ఆ!
ఓకే, ఖచ్చితంగా 12వ తారీఖు వస్తుంది. ఏఆర్ రత్నం గారు కూడా మాట్లాడారు, చెప్పారు లేట్ అవడానికి కారణం రకరకాల కారణాలే, అందుకనే దాన్ని పర్ఫెక్ట్గా రావాలని చెప్పి తీసాము.
హ్మ్. హ్మ్.
సో ఇంత లేట్ అయింది, ఈసారి ఖచ్చితంగా వస్తున్నాం అని చెప్పి జస్ట్ 2 days back video కనపడుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజు లైవ్ పెట్టేసుకొని సావ కొడుతున్నారు.
అవును.
అరే మీరు అట్నే చావర్రి, ట్రోలింగ్ చేసుకుంటే చావర్రి.
హ్మ్. హ్మ్.
ఒకసారి వాళ్ళ అభిమానులు దొరికిరనుకో కింద ఇగో
<chuckles> ఆ!
జాగ్రత్త, మరి ఎక్కడ ఏం పెట్టాలో అవి పెడతారు. మంచి సినిమా, చరిత్రకు సంబంధించింది అంటున్నారు. మ్యాక్సిమం రియల్ స్టోరీ అయితే కాదని చెప్పారు ఏఎం రత్నం గారు కూడా.
హ్మ్.
ఫిక్షనల్ గానే ఊహించి తీసుకున్న స్టోరీయే.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఉంటే ఎలా ఉంటుంది, మన పవన్ కళ్యాణ్ లాంటి ఉంటే ఆయన ఎలా చేస్తారని చెప్పి పర్ఫెక్ట్గా వస్తున్నది. చాలా నీట్గా ఉన్నది, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
హ్మ్.
ఇంకా పార్ట్ 2 ఇక అంతా ఇన్నిసార్లు ఇది postpone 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 part 2 గురించి ఎందుకు మాట్లాడతాడు, ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అని అనుకుంటే, ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏఎం రత్నం ఇబ్బంది పెట్టినాడు అనుకుందాం, పార్ట్ 2 గురించి ఎందుకు మాట్లాడతాడు ఈ 2 రోజుల్లో?
హ్మ్. హ్మ్.
అవసరం లేదు కదా, రాదు కదా, తీయడు కదా, ఇంత ఇబ్బంది పెడితే నాకు అవసరం లేదు అనుకుంటాడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇటువంటి ఏం పట్టించుకోవద్దు, పుకార్లన్నీ పెట్టి పెట్టుకోవద్దు. ఏదో అంటారు కదా పచ్చకామెర్లు వచ్చిన లోకం అంతా పచ్చగా కనపడుతుందని, సో అలాగే ఆలోచిస్తున్నారు వాళ్ళందరూ. సో దాని గురించి పట్టించుకోవద్దు. ఖచ్చితంగా సినిమా వస్తుంది, వచ్చి తీరుతుంది.
హ్మ్.
ఎక్కడ హంగామా జరగాలో అక్కడ జరుగుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం.
హ్మ్.
హరిహర వీరమల్లు అంటే సో ఒకసారి ఆలోచించుకోండి, ఒక్కొక్కటి హరిహర ఆదులు కనిపిస్తాయి. వద్దులే, పాట వస్తుంది కానీ ఇప్పుడు పూర్తిగా రావట్లేదు. ఖచ్చితంగా మంచి హీరోయిన్, అందాల అందగత్తె ఉన్నది నిధి అగర్వాల్. హ్యాపీగా అందాలని ఆస్వాదించవచ్చు, మన పవన్ అన్న పవర్ చూడొచ్చు, హ్యాపీగా ఆయన పెర్ఫార్మెన్స్ చూడొచ్చు. చరిత్రకు సంబంధించిన చరిత్రలాగా అంటే ఆ టైంలో మనోడు ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి చూపించబోతున్నారు. వండర్ఫుల్ మూవీ రావుతుంది, భయపడాల్సిందే లేదు, బాధపడాల్సిందే లేదు. ఆల్రెడీ అన్ని పాటలు వచ్చేసినాయి, సక్సెస్ అయినాయి. కన్ను కొల్లగొట్టిన డుర్రో, కొల్లగొట్టిన డుర్రో, కన్ను కొట్టిన మనసును కొల్లగొట్టినాడు పవన్ అన్న కన్ను కొట్టి నా మనసును కొల్లగొట్టిండు. సో ఇది అమ్మాయిలు వాడుకుంటే బాగుండేది యాక్చువల్గా. సో ఖచ్చితంగా వస్తున్నాడు, కొల్లగొడతాడు, అందరి హృదయాన్ని కొల్లగొడతాడు. జై హరిహర వీరమల్లు. Thank you.